హాయ్ అండి, అందరికీ నమస్కారం. MKTV ప్రేక్షకులందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. సంవత్సరంలో వచ్చే ఫస్ట్ పండగ, మనకందరికీ అన్ని సంతోషాలే ఉండాలి, కష్టాలను తట్టుకునే శక్తి రావాలని కోరుకుంటూ సంక్రాంతి పండగనైతే మొదలు పెడతా ఉన్నాము. పొద్దు పొద్దున్నే లేచి మా ఆడళ్ళకి ఇష్టమైన ముగ్గులు వేద్దామని చెప్పేసి మేమైతే రెడీ అయినాము. చిన్నప్పుడు నన్ను అయితే అస్సలు ముగ్గులు వేయనీయకపోయేది మా పిన్ని వాళ్ళు. మొత్తం సంక్రాంతి పండగ వస్తుంది అనగానే ఉష్కెను చిన్నగా జల్లెడ పట్టి ఆ చిన్న ఉష్కెలో కలర్లు నింపి మస్తు పెద్ద పెద్ద ముగ్గులు వేసి అవి 2-3 రోజులు ఉండేలాగా అట్లా అన్ని ఏర్పాట్లు చేసేదన్నమాట. మా అమ్మమ్మ 4 గంటలకే లేచి అలుకు చల్లేది, ఎందుకంటే వాళ్ళు వేసే వరకు కొంచెం ఎండితే ఆ ముగ్గు అనేది దానికి పట్టుకుంటుంది అని చెప్పేసి ఆ ముగ్గుల కోసం ఎన్నో ఏర్పాట్లు చేసేదన్నమాట. నన్ను మాత్రం వేయనీయకపోయేది, నేను ఎక్కడ ఖరాబ్ చేస్తాను అని చెప్పేసి. ఎవరైనా నానమ్మలో అమ్మమ్మలో ఉంటారు కదా, వాళ్ళ కొడుకులు బిడ్డలు హైదరాబాద్ నుండి వాళ్ళు రానోళ్ళు ఉంటే వాళ్ళకి వేసుకోరాదు కదా, ఇక నేను పోయి అక్కడ వేసేదన్నమాట. వాళ్ళు ఫుల్ సంబరపడేది, అబ్బా మనమరాలు ఎంత మంచిగా వేసింది అని. నాకు వేయచ్చు వేయరాక మొత్తం ఆకలంతా నింపేది ముగ్గుతోని, ముగ్గంతా ఉడగొట్టేది. ఇక వాళ్ళు అక్కడికే సంబరపడిపోయేది అనమాట, అబ్బా మనమరాలు మంచిగా వర్షింది అని. అట్లా చిన్నతనంగా అట్లా ముగ్గులు వేసిన, ఇంకెప్పటికీ ముగ్గులు వేసిన అంటే బాగా ఇష్టం అన్నట్టు. ఇంకా ఇప్పుడైతే మా ఆకిట్లా ముగ్గులు వేద్దామని చెప్పేసి, అసలే చలి ఉన్నది, బాగా చలి పెడతా ఉన్నది ఈ 2 రోజులు బట్టే, అంతకుముందు చలి అయితే లేదు. అందుకని చెప్పేసి నేనైతే మా ఆయన స్వెటర్ అయితే వేసుకున్నా. మా మిల్కమ్మ నా ముగ్గులు ఖరాబ్ చేస్తుందో మరి నా ముగ్గులకు సాయం చేస్తుందో చూడాలి. ఇంకా మమతక్క కోసం మంచిగా అవుతుందట. మా మమతక్క కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఎప్పుడైనా ఇంకా పండగ వస్తే మమతక్కని తీసుకొని మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా ఏ పండగ వచ్చినా మా అత్తమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది, ఇంకెప్పుడు వస్తారు ఇంకెప్పుడు వస్తారు ఇంకెప్పుడు వస్తారు అని. ఎప్పట్లాగానే లేట్గా, ఇక లేట్గా పోయినా కూడా మేము అందరం వస్తే చాలు, ఇక నిమ్మలం అయిపోతుంది అనమాట, కూల్ అయిపోతుంది అనమాట మా అత్తమ్మ. అది అక్క వచ్చినాక ఇంకా అక్కడికి బయలుదేరి అక్కడ పండగ సెలబ్రేషన్స్ అవన్నీ చేసుకుంటాము. ఇంకా ఇప్పుడైతే నేను ముగ్గులేస్తా ఉన్నా.
సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
ముగ్గేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా మిల్కమ్మ కూడా ఫుల్ సాయం చేసింది. నేను ముగ్గేసుకుంటా వస్తా అంటే కలర్లు వేసింది అనమాట. మా కన్నయ్య రమ్మంటే మాత్రం నాకు ఏ రాదు నాకు ఏ రాదు అంటాడు. ఇక వచ్చిన ఆయనతో ముగ్గులన్నీ వారబోసినా వారబోస్తాడు, పారవేయనీయకపోతే ఎడుతాడు మళ్ళీ, అప్పుడు పారవేయనియాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి కన్నయ్యని దూరం ఉంచిన, క్రికెట్ ఆడుతూ ఉన్నాడు. ఇంకా మొత్తానికి సింపుల్గా గిట్లా ముగ్గేసిన అనమాట. MKTV Sankranti శుభాకాంక్షలు అని చిన్న కింద రాసిన అనమాట. ఇది మా మిల్కమ్మ ఓని వేసిన ముగ్గు. వాళ్ళ స్కూల్లో పార్టిసిపేట్ కూడా చేసిరట టీమ్గా వైజ్గా. ఇక ముగ్గు అయితే ఇగో గిట్ల వేసింది. ఇంకా వచ్చేసరి ఇంకా ఏంది వాళ్ళ స్కూల్ వేరు, నీ స్కూల్ వేరారా? నీది కూడా అదే స్కూల్ కదా. సెకండ్ ప్రైజ్ వచ్చిందట మిల్కీ వాళ్ళ టీంకి. ఇక్కడ మా కోడలున్నది. హాయ్ రా.
MKTV family happy Sankranti.
ఇక్కడ బావ, ఇద్దరు అన్నలు, ఒక తమ్ముడు, ఒక బావతోని ఆట ఆడుతా ఉన్నాడు. హాయ్ అన్నయ్య. హాయ్ హాయ్ బావా. మా చిన్న బావ. వీళ్ళు గేమ్లో మునిగిపోయిండ్రు మొత్తం.
MKTV ప్రేక్షకులందరికీ సంక్రాంతి పండుగ, నిన్నమైన భోగి పండుగ, నెక్స్ట్ రాబోతున్న పండుగ కూడా శుభాకాంక్షలు.
సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అడ్వాన్స్ ఈ సంక్రాంతి కాదు, వచ్చే సంక్రాంతి ఇంకో 50 సంక్రాంతిల వరకు అడ్వాన్స్ అన్ని. మళ్ళీ నన్ను అడగద్దు. ఓకే.
MKTV ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
MKTV ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
MKTV ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అక్క ఇప్పుడే వచ్చింది. హాయ్ అక్క.
హాయ్.
అక్క లేట్ అయింది అక్క.
లేట్ అయింది.
మరి అన్నయ్య సాయంత్రం వస్తాడా అక్క?
అన్నయ్య రాడు ఈసారి.
అయ్యో,
చాలా ఎక్కువ పని ఉందట.
సంక్రాంతికి స్పెషల్ అల్లుడు వచ్చుడే. ఈసారి వేరే మిస్. అయితే అన్నయ్యకి బిజీ బిజీ ఉంటది, సాయంత్రం అయినా వస్తాడు అనమాట. ఇంకా కొంచెం అట్లా మర్యాదలు అందుకోవడానికి అని అత్తమ్మ ఎప్పుడు ఫోన్ చేస్తా ఉంటది, అందరూ ఉంటారు మంచిగా ఉంటది
రమ్మని. కానీ ఇక ఈసారి ఎందుకో ఎక్కువ పని ఉంది అని చెప్పేసి
ఇంకా మిస్ అన్నమాట. అది ఇంకా అందరం ఇక ఇట్లా తింటా ఉన్నారు, పిల్లలు నలుగురు అయితే తింటా ఉన్నారు. ఇంకా తినేసి వెళ్ళిపోతాం. ఇక అక్కడ అమ్మ ఎదురు చూస్తాను కావచ్చు, ఇక మనం ఎంత కోపం చేస్తుందో.
ఇప్పటికే ఫోన్ల మీద ఫోన్లు వస్తానే,
ఫోన్లు వస్తలే, ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని. అసలు అటు బస్సులు ఎక్కి ఇంత దూరం వచ్చి వల్ల ఆడున్న వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఇంకా లేట్ చేస్తారు ఇంకా లేట్ చేస్తారు అనిపిస్తుంది. మనం ట్రావెల్ చేసినంత సేపు మనకుండే ఇబ్బందులు మనకుంటాయి అదన్నమాట. ఫ్యామిలీ అందరం ఒక్క దగ్గర కూర్చొని సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మటన్, గారెలు, పూరీలు. ఇప్పటిదాకా బాయ్స్ గ్యాంగ్ అంతా మమ్మల్ని వదిలిపెట్టి కళ్ళు పోయి వచ్చారు అనమాట. బాబాయ్
కళ్ళు పోయొచ్చినాం, చాలా బాగుంది, చాలా మంచిగా అనిపించింది, చాలా తిప్పుతా.
నువ్వు పల్లెటూరులోనే ఉన్నావు, నీకు కళ్ళు ఎట్లా నచ్చుతుంది? ఇప్పుడు బావ వాళ్ళు చెప్పాలి కళ్ళు ఎట్లుందని.
కోసం పోయినాము. వీడు ఏం చేసిండంటే ఆయన గ్యారెల కోసం అని చెప్పేసి అర్ధగంట వేయండు.
అయ్యో,
ఎక్కడ వేయండు మాకు తెలియదు.
మేము ఎక్కడికి పోలే, గ్యారెల కోసం ఏమైనా ఆ గ్యారెలు చేసేదాకా పట్టుకొచ్చిన వీళ్ళు కట్మెంట్ తింటారని.
ఆహా, ఓహో. ఇంకా అంటే వీళ్ళకి మాత్రం కొత్తగా ఎన్నో రోజుల తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడే కళ్ళు దొరుకుతుంది కాబట్టి, సిటీలో దొరకదు కాబట్టి అట్లా.
సిటీలో కూడా తాగాలని చూస్తారు, కానీ డిప్ కాలు ఉంటుంది, కొంచెం మందు కాలు ఉంటుంది కాబట్టి జర అనుకుంటారు. సిటీలో తాగాలని ఆపచ్చిన బాగానే ఉన్నది, కానీ తాగలేరు.
కాదు కాదు,
MKTV ఏదైనా అక్కడ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తే ఆనందపడతాం మేము.
దానికోసం MKTV ప్రత్యేక ఏర్పాట్లు చేయాలన్నట్టు అక్కడ
కళ్ళు కోసం. ఎందుకంటే ఎప్పుడు కళ్ళు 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 అని చెప్తాను కదా, కళ్ళు ఇష్టం అని.
ఎంతో తాగాలని ఉంది, మనం ఏర్పాటు చేస్తే తాగుతారట.
అంతే కదా మరి.
అంటే మా డిమాండే కాదు, అందరిది, సగటు ప్రేక్షకునిది.
అమ్మో వద్దు.
ఇంకా ఫ్యామిలీ అందరం ఉన్నామన్నమాట. ఇంకో ఇట్లా ఒక్క పెద్ద బావ ఫ్యామిలీ మాత్రమే లేదు. అది సప్నక్క, నువ్వు వంట మొత్తం నువ్వే చేసినావా లేకపోతే అమ్మకి సాయం చేసినావా? అంతేనా?
వీడి ముంగటే పెట్టి
అమ్మకి సాయం చేసినావా అంతేనా?
అధినేత ముంగట పెట్టి అధినేత ముంగట పెడతాను.
ఇంకో వీళ్ళిద్దరు కోడళ్ళు ఎప్పటికీ సేమ్ డ్రెస్లు వేసుకొని ఉంటా ఉంటారు అనమాట. ఇట్లా అక్కనే కుట్టి ఉంటుంది, అక్క నువ్వే కుట్టినావు కదా అంతే. ఇట్లా మేము కుళ్ళుకున్నాడు తప్ప మిగతా ఏం చేయలేమన్నట్టు. మంచిగా కుడుతుంది అసలు, మంచిగా అట్లా స్టిచ్చింగ్ చేసే మమ్మ ఉంటే వీళ్ళు మంచిగా ఎట్లా నన్ను వేసుకోవచ్చు మంచిగా. అప్పటి డిజైన్ అప్పటికి అట్లా కుడతా ఉంటుంది. ఇక్కడ పెద్దమ్మకు సోమవారము, అందుకే చిక్కుడుకాయ కూరతో తింటా ఉన్నది.
మాకు ఇష్టమైన అక్క.
మాకు ఇష్టమైన అక్కనట్టు ఇక్కడ మొత్తం ఇల్లు.
ఇంకా ఇంకా మామయ్య కూడా తింటా ఉన్నాడు. ఈరోజు మీకు వారం కాదా మామయ్య? మీకు కూడా సోమవారమా? మామయ్య కూడా చిక్కుడుకాయతో తింటా ఉన్నాడు. పెద్దత్తమ్మ మాత్రం వడ్డిస్తూ ఉన్నదన్నమాట అందరికీ, కానీ ఇప్పుడు కనబడతలేదు. మేము మా ఊరు నుంచి బయలుదేరి ఇప్పుడే ఇక్కడికి వచ్చినాము. ఇంత నైట్ అయిందనమాట.
ఎక్కడికి?
ఎందుకంటే అత్తమ్మ వాళ్ళ ఇంటికి.
ఇక్కడికంటే ఎక్కడికి? అవును, రాచపల్లికి రావడం జరిగింది. సరదా సరదాగా అక్కడ ఉన్నంతసేపు చాలా మంచిగా అనిపించింది. అన్నలు స్వప్నక్క ఇంకా పెద్దమ్మోళ్ళు అందరితో ముచ్చట పెట్టుడు, సరదా సరదాగా ఆనందంగా ఉండుడు చాలా మంచిగా అనిపించింది.
మా ఆయనకి ఆనందం ఎక్కడుంటే అక్కడనే ఉంటాడు అనమాట. అత్తమ్మ దిక్కు ఇక్కడ నుంచి రారా చిన్న రారా చిన్న అని ఫోన్ చేస్తున్నా అక్కడ స్టక్ అయిపోయింది అన్నట్టు.
4-5 సార్లు ఫోన్లు కట్ చేసిన, ఎందుకంటే అక్కడ ఆనందం అనిపించింది అందుకని.
ఎక్కడ ఆనందం ఉంటే అక్కడనే స్టక్ అవ్వడము. ఇంకా పిండి ఇదంతా నానబెట్టి అత్తమ్మ ఎదురు చూస్తా ఉన్నది అనమాట. అక్క మమతక్క ఇద్దరు కలిసి, ఇంకో
అక్క మమతక్క ఇద్దరు కలిసి.
అత్తమ్మ మమతక్క ఇద్దరు కలిసి,
అక్క మమతక్క అంటే మళ్ళా
అత్తమ్మ అక్క అయిపోతుంది ఇక. అయితే అత్తమ్మ అక్క కలిసి సకినాలు, ఇంకా అప్పాలు, గారెలు, ఇంకా
అరిసెలు
అరిసెలు ఈ మూడు చేసారు. సంక్రాంతి అంటే ఇంకా స్పెషల్ ఇవే కదా అప్పాలు. ఇక ఒక పెద్ద బేసన్ నిండా బావకు పెట్టిస్తే అవే తింటాను, అన్నం తింటలేడు. ఇక నేనైతే తలకాయ కూర నేను అనమాట, మా మామయ్య తింటా ఉన్నాడు. ఈ సంవత్సరం ఏ పండుగలు వచ్చినా మా అత్తమ్మకు సోమవారం చూసుకొని అత్తనే, అందుకని అత్తమ్మకు వంకాయ కర్రీ చారు. ఇక అత్తమ్మ తింటలేదు.
మిగిలితే రేపు తింటది మాగా.
రేపు మంగళవారం మామయ్య తినడు. ఇక గట్లున్నది వారాల ముచ్చట. అదే ఇక సరదా సరదాగా తింటా ఉన్నాం అనమాట. పిల్లలు ఇప్పుడే తినడం అయిపోయింది, మేము కూడా తిందామని.
ఈ మధ్యలో ఎక్కువ నాన్ వెజ్లు అవుతానే అంత బాధ అనిపిస్తుంది, కడుపులు కొంచెం అనుకూలిస్తలేవు ఈ నాన్ వెజ్ల వల్ల.
బావా, మరి మేము ఆడోళ్ళం అయితే పిండి వంటలని లేకపోతే వంటలని ఇవన్నీ చేసినాము. అబ్బాయిలు పతంగులు ఎగరేస్తారు కదా, మనం ఎగరేసినావా చిన్నప్పుడన్నా? అసలు ఎగరేసేదా బావా?
చిన్నప్పుడు పతంగులు అంటే ఎగిరేసేది, కాకపోతే పతంగులు ఎగిరేస్తే కింద పడి చినుగుతాయని అంటే కొంచెం ఎగిరే బుద్ధి కాకపోయేది.
ఎందుకు నీ పతంగి ఎవరన్నా ఏమంటారు కట్ చేస్తారనా వేరే పతంగితోని?
అవును, అప్పుడు పతంగులు ఎగిరేసేది మాంజాదారం అని తయారు చేసుకునేది మేమే. ఏది సీసం దంచి సీసా మొత్తం తుక్కు తుక్కు సీసాలు ఉంటాయి, బీర్ సీసాలు ఉంటాయి కదా, అట్లాంటి సీసాలు దంచాలి. దంచి కవర్ పెట్టుకోవాలి, కాదు కవర్ పెట్టుకోవాలి.
ఎందుకు? ఎవరిని కొట్టడానికి?
ఆ దారానికి మొత్తం ఇట్లా ఇట్లా రాసుకుంటూ రావాలి మొత్తం. తడి పెట్టి గమ్ము పెట్టుకుని ఆ దారాన్ని రాసుకుంటూ రావాలి. దారాన్ని మొత్తం గట్టి దారం అది. అది ఇట్లా చేతిలో తాకితేనే అది కోతుంది.
ఓయ్యో, ఎందుకు మరి అట్లా?
అట్లాంటి దారంతోనే ఎగిరేసేది.
అయ్యో, అంటే వేరే వాళ్ళ పతంగిని కట్ చేయాలని.
ఎగిరేసేది అంటే అట్లా ఎందుకంటే వేరేటోళ్ళు పతంగులు వేస్తారు కదా మనకి, పతంగులు వేస్తే వాళ్ళకి చెక్ పెట్టాలన్నట్టు ఇట్లా కదా, అట్లా అట్లా తెంపేది, అవతల దిక్కులని తెంపేది అన్నట్టు.
ఆహా ఆహా,
అట్లా సంబరం వాళ్ళది, అవతల దిక్కులు కింద పడితే మనకు సంబరం అన్నట్టు.
సంబరం. ఇక నేనైతే విన్నన్న పవనన్న వాళ్ళు ఎగరేస్తా అంటే చూసేది గంతే. కొద్దిసేపు నాకు చేతికి ఇస్తే దాన్ని ఇట్లా ఇట్లా అనేది గంతే, అంతకు మించి ఏం చేయకపోయేది. ఇంకా మా డాడీని ఎప్పటికీ తయారు చేసి ఇవ్వమనేది అన్నట్టు. ఇక అది మళ్ళీ డబ్బులు పెట్టి కొనేవాళ్ళని చెప్పేసి ఒక తయారు చేసి ఇస్తే ఇక నేను బాగా పరిగెత్తేది, అన్న ఎంబడి వాడు పరిగెత్తేది గంతే ఇక.
అవును, చిన్నప్పుడు బాగా చిన్నప్పుడు మేము కూడా తోకలు కదే చెప్తున్నా, బాగా చిన్నప్పుడు తోకలు కట్టుకొని దానికి పెద్ద తోక పెట్టుకోవాలి, వీటిలో కొంచెం చిన్న దారం పెట్టుకొని ఉరకాలి.
ఉరకాలి కదా, అది మరి ఎప్పుడు ఉరుకుతుంది. ఇక నేను అప్పటికే ఓ నేను ఎగరేసిన నేను ఎగరేసిన ఫుల్ సంబరపడాడు.
అప్పుడు మా తాత చేసి ఇచ్చాడు, కానీ ఎప్పటి చినుగుతా అంటే బాధపడేటోడు. మళ్ళీ చేసి ఇచ్చుడు, మళ్ళీ చేసి ఇచ్చుడు, అట్లా అట్లా ఉండే అన్నట్టు.
పడేటాడు.
దాని తర్వాత కొన్నాం. కొన్న తర్వాత ఒక సంవత్సరం ఎగిరేసినాక అంతే. ఆ మాంజ తర్వాత అంతా తయారు చేసి అది ఇక్కడ మందమర్ల.
ఆహాహా. ఆహా. మామయ్య, మరి మీరు మామయ్య మీ చిన్నప్పటి జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయా? సంక్రాంతి పండుగ రాగానే మీరు పతంగులు ఎగరేసేదా?
చిన్నప్పుడు ఎగిరేసేది.
ఎగరేసేదా?
ఏం చేసేది అసలు, ఏం చేసేది డాడీ మీరు సంక్రాంతి పండుగ అత్త ఏం చేసేది?
ఏమున్నది, ఏం చేయక ఏమున్నది చేసేది ఏమున్నది?
అప్పాలు అప్పాలు చేసుకునేదా? మీ అమ్మలు అప్పాలు చేసేదా?
అప్పాలు చేసేది.
ఏం అప్పాలు చేసేది?
ఇక గ్యారెలు, సకినాలు, మడుగులు అన్నీ చేసేది.
ఏ పండుగ వచ్చినా గవ్వే గవ్వే తినడు, పర్ర పర్ర అనడు. అంటే నోటి నుండి తింటా అంటే పర్పర్ అంటారు కదా.
అంటే తినేది తినేది మంచిగా ఫుల్గా తినేది.
దోస్తులతో ఆడుకున్నాడు, పతంగులు ఎగరేసుడు అవన్నీ చేసేదా మామయ్య?
పతంగులు ఎగిరేసేది, దోస్తులతోని ఆడేది, కబడ్డీ ఆడేది.
సంక్రాంతికి
ఆ,
డాడీ జీవితం మొత్తం చేసిన చెప్తాడు.
ఆ.
సంక్రాంతి కాదు పండుగ పండుగలాగా ఏం కాదు. అప్పుడే అయితే పండుగ ముందు 10 రోజుల ముందు ఎన్నో రోజుల ముందు అప్పాలు చేసేది కదా. సంక్రాంతి రోజు ఏం లేదు, అది అట్లా ఉండేది అన్నట్టు. సంక్రాంతి రోజు ముగ్గులు అయితే సంబరపడి చూసుడు, ఆడ రేగ్గాయలు పెడితే రేగ్గాయలు తినుడు.
తినుడు
ఎందుకంటే ఆ పెంట దగ్గర పక్క రేగ్గాయలు పెడితే కడుక్కొని తినుడు, అట్లాంటివి చేసేది నేనైతే అప్పుడప్పుడు.
చేసేది. అక్క మరి నీకు అక్క సంక్రాంతి పండుగ అనగానే ఏం గుర్తొస్తుంది? నువ్వు చిన్నప్పుడు ఎట్లా సెలబ్రేట్ చేసుకునేది?
రంగోలి. నాకు చిన్నప్పుడు రంగోలి గుర్తుకొచ్చేది.
ఆ,
ఎక్కువ నేను ముగ్గులు మంచిగా వేసేది అన్నట్టు.
ఆ,
మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ నా ముగ్గు దగ్గర ఆగి చూసిపోయేది.
ఆ.
ఈ సంవత్సరం కూడా ఇంకా కొత్త కొత్త
ఇది మంచిగా లేదు, ఎందుకు చూసిపోయిందంటే మంచిగా లేదు, ఇదే ముగ్గు, ఈ ముగ్గు పాడవాడు అసలు ఏమేసింది ఎవలేసింది ఇట్లాంటి చేసుకుంటారు ఇంటి ముందు రాని చూసిపోయేదట, అంతేనారా?
వీళ్ళకి
ఏ కాదు, మంచిగా ఉన్నదని కదా అమ్మ. అందరు చూసిపోయేది.
అనకుంటే అమ్మ తిడుతుందని, అనకుంటే అమ్మ ఎంబడి పడి తిడుతుంది కదా, మంచిగా లేదంటే ఎంబడి పడి తిడుతుందని చూసి నువ్వు చూసిపోయేది అనుకుంటాను, అమ్మ ఆగు అనేది, ఆగు అన్నాక కదా అక్కడ
మంచిగా వేసేది, మంచిగా దిక్కలుగా మంచిగా వేసేది.
కాదు కాదు, మనది షాప్ కాబట్టి షాప్ కొనుక్కోవడానికి వచ్చేది. అక్కడ ముగ్గున్నాయి కాబట్టి కనబడేది, చూసేది పోయేది. నేనేమో నా ముగ్గు కోసమే వచ్చి చూస్తాను కావచ్చు అని
పోయేది అంతే.
అయితే అప్పట్లో కొందరికి మాత్రమే స్లాపులు ఉండేటి.
తర్వాత నాకు అర్థమైంది.
ఆ స్లాబ్ మీదకి ఎక్కి పతంగులు ఎగిరేయాలని వాళ్ళ స్లాబ్ మీదకి వెళ్తే ఓ ఎవరన్నా స్లాబ్ మీద సౌండ్ వస్తున్నారు ఒకటే తిట్టుడు అందరు ఆ స్లాబ్ ఉన్న వాళ్ళు అయితే.
నువ్వు ఎక్కడ ముచ్చట చెప్తాను?
అక్కడ మా సైడ్, మా సైడ్.
ముచ్చట మాకు ఎవరు తిట్టపోయేది.
మనం ఏ స్లాబ్ మీద పోయేది? గ్రౌండ్ పోయేదా?
గ్రౌండ్ మాకు స్లాబ్ మీద కాదు, పక్క అంటే ఏది గ్రౌండ్ కి. అవును, గ్రౌండ్ కంటే నేను మందమర్ల పోయినప్పుడు అయితే అది అక్కడ ఓపెన్ కాస్ట్ ఉంటుంది అన్నట్టు. ఆ ఓపెన్ కాస్ట్ దగ్గరికి మొత్తం పోయి అక్కడ ఎగిరేసేది పతంగులు. అట్లా అట్లా ఎగిరేసేది ఆ కాలం.
మరి అక్కతో ఎప్పుడు పోయి ఎగిరేయలేదా?
చెల్లెతో ఎగిరేయలే.
ఎగరేయలేదు. నాకు అసలు పతంగులు ఎట్లా ఎగరేస్తారో ఇప్పటికి కూడా తెలియదు అసలు, ఎట్లా పైకి పోతుంది అది అని అనుకుంటా నేను.
నేను 10వ తరగతిలో ఒక్క సంవత్సరమే.
ఎట్లా పోతుంది?
నిజమే కదా, మ్యాజిక్ అనిపిస్తుంది అదన్నమాట. ఇక్కడ వచ్చేసి
ఎగిరేసిన పతంగులు
పతంగిలు పతంగిలు
ఇట్లా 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 ఎక్కుతా అంటే పోతా ఉంటది.
ఎవరిదో పైకి పోవచ్చు, డాడీ పోయి అది పట్టుకోవచ్చు.
డాడీ ఎగిరేసేది పతంగి, డాడీ అంగ్యా.
అయితే
డాడీకి అందరి పొత్తులో బాగా మగ పిల్లాడు కదా అప్పుడు వాళ్ళకు ఎట్లా అను చిన్న పిల్లాడు కదా, పెద్ద బాబు పెద్ద ఆయనేనా, తాత పెద్ద ఆయనేనా, ఆ శేఖరేమో పెద్ద ఆయనేనా, అందట్లో చిన్నగా ఉండేనట. ఉండి అందరు సంతోషంగా బాగా చూసేదట
మీ పెళ్ళైన కొత్తలో సంక్రాంతి పండుగ గురించి బాగా చెప్పింది అనుకుంటా.
డాడీ. ఆహా, కాదురా, డాడీ అప్పుడు కాదు, వెంకరయ్యక చెప్పేది.
నిజంగానే
వెంకరయ్యక పెద్ద ఉన్నది కదా, డాడీ అంటే బాగా సంబరం అట వాళ్ళందరికీ.
ఇట్లా పట్టుకొని ఉరికేది.
వాళ్ళ ఆ సంబరంతో ఎగిరేసి ఇచ్చేది. బాబు ఇది పట్టుకో చిన్న అంటే ఇట్లా పట్టుకునేది.
గట్లా.
డాడీ ఎగిరేసినట్టు వీళ్ళు అయ్యేది.
పట్టుకునేది కావచ్చు. అట్లా.
నీకు దారం ఎక్కేయడానికి అన్ని పైసలు ఉన్నాయా మీకు?
దారం ఎందుకు లేదురా చిన్న, వాళ్ళు మొగ్గాలోనే.
అవునవును,
వాళ్ళు మొగ్గాలోనే. దారం ఏం కరువురా, కండ చుట్టించేది.
దారాలు, కండలు, దారాలు.
దారం ఉంటది కదా.
మొగ్గాలోనే.
తెగిపోతే మళ్ళీ ముడి పెట్టేది.
ఆహా,
కండల కండలేనా.
నయమే, అట్లా ఎగిరేసేది అన్నట్టు. లాస్ట్కి అయితే ఎగిరేసింది అంట. అంటే నువ్వు ఇట్లా ఈ పేపర్ పెట్టి ఇట్లా పెట్టేదా, అదంతా పెట్టుకునేదా, నువ్వే కొనుక్కొచ్చుకునేదా పతంగి?
కొనుడు లేదురా అప్పుడు.
అప్పుడు కాగితాలతోటి కాగితాలు కట్ చేసుకునేది.
నీ చిన్నప్పుడు కొనుడు లేదు. కాగితాలతోటి తయారు చేసేది.
కాగితాలతోటి గోధుమ పిండి ఉంటే చూడు, ఆ గోధుమ పిండితోటి అతుకు పెట్టుకొని కథం అట్లా తోక పెట్టుకొని ఇట్లా అనేది అన్నట్టు గట్లా.
తాత కంక కంక పుల్లలు. అట్లా,
అదే, ఎందుకంటే నా చిన్నప్పుడు కూడా కాగితాలతో కొన్ని రోజుల తర్వాత ఇవి వచ్చినాయి.
కాగితాలతో తాత చేసేది. వచ్చినాయి.
ఇవి వచ్చినాయి.
మనం దుకాణం పెట్టే మూమెంట్లో ఆ పతంగిలు వచ్చినాయి.
అవును.
అంతే ముందుకు కాగితాలతోటి ఇట్లా తోక పెట్టుకునేది, ఇట్లా చేసేది.
చేసుకొని తిరిగేది.
ఆసుగొయ్యలు ఉండే, ఆసుగొయ్యలకు దారాలు, ఆసుగొయ్యలు ఉంటే చూడు గిట్లా గిట్లా అనేది దారం తీసుకొని ఆసుగొయ్య దారాన్ని ఉండేది.
దారం తీసుకొని
ఆ ఆసుగొయ్య దారమే దాన్ని పెట్టేది. అది ఎంత దూరం అంటే అంత దూరం పోయేది అది.
ఆహా.
అట్లా.
అట్లా ఆసుగొయ్యలు ఉండేది అప్పుడు.
అత్తమ్మ మరి మీరు ఇంకా బాబాయ్ పెద్దనాన్న అందరితో కలిసి ఆడుకున్నాడు. సంక్రాంతి పండగనగానే ఏం గుర్తొచ్చేది అత్తమ్మ మీకు?
ఏం గుర్తులేదు బిడ్డ, మా అవ్వ పిండి పట్టుకొచ్చేది, అప్పాలే గుర్తు, మాకేం గుర్తులేదు ఇక.
అప్పాలు చేసుడు ఒకటే.
అప్పాలు చేసుడు ఒకటే. అది ఏది కాగితం మీద ఒకటి వరకు చూసి వరకు పీట మీద పెట్టి ముద్దల్లో పెట్టి సోలతోటి గుద్దుడు.
ఆహా. అవన్నీ చేసుకొని తినడం అంతే, అదే సెలబ్రేషన్.
అప్పాలు చేసుకొని అంతే, అదే పండుగ.
మరి బాబాయ్ పెద్దనాన్న వాళ్ళు?
వాళ్ళు కూడా అంతే, మేము అందరం అంతే, అందరం కూడా అప్పాలు చేసేది. అప్పాలు చేస్తే రాత్రిపూట అది.
ఆహా, బాబాయ్ వాళ్ళు కూడా.
వాళ్ళు కట్టెలు కొట్టుడు ఉండే, కట్టెలు కొట్టుడు.
మా నాయన కట్టెలు కొట్టేది, మేము అప్పాలు అన్ని మనిషిని చేసేది, సొలతోటి గుద్ది చేసి అవి అన్ని అయ్యేదాకా డబ్బా కుండలలో ఎత్తి ఆడ పెట్టి అదంతా కంచుడు దించినాక మా అవ్వ గప్పుడు మొక్కితే గప్పుడు అప్పిస్తే గప్పుడు తినేది. ఈ అప్పాలు
కొందరు నిద్రపోయేది కూడా.
మాకు తినాలని కూడా అనిపించకపోయేది. నిద్ర పోయినా కూడా మా నాయన లేపుకొచ్చి కూర్చుండబెట్టి తినేదాకా మళ్ళీ ఉండేది.
ఎందుకత్తమ్మ మరి అట్లా అయినా వెంటనే ఎందుకు ఇవ్వకపోయేది?
అయితే అన్ని దేవుళ్ళట మా తాతలు ముత్తాతలు వాళ్ళందరూ చూస్తారు, వాళ్ళందరూ ఆశపడతారని, పండుగ వచ్చిందంటే వాళ్ళందరూ ఆశపడతారని వాళ్ళందరూ మొక్కదాకా అప్పైపోయేది.
అయ్యో, మరి మీకు అనిపించేదా ఇక మొత్తం ఆకలి ఆకలి.
అయితే వాళ్ళకు అప్ప, వాళ్ళకు అప్ప, వాళ్ళకు అప్ప, ఓ 10 మంది పెద్ద మనుషులు చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు పెట్టి మొక్కుడు అన్నట్టు మొక్కినాక వీళ్ళు తినాలి.
తినాలని అనిపించపోయేది బిడ్డ, అయితే ఇయ్యపోయేది కదా, ఇక ఇస్తున్న అలవాటు లేదు కదా.
ఎందుకు అనిపించేది?
నోరు ఊరుతా ఉంటది.
ఎందుకు అనిపించేది? నాకైతే మస్తు అనిపించేది.
ఎప్పుడు ఇవ్వాలి ఎప్పుడు ఇవ్వాలని నీకు అనిపించేదిరా, మాకు ఎప్పుడు ఇవ్వాలనిపించకపోయేది. ఈ ఇయ్యరు కదా, ఎట్లా తెలుసు కదా మాకు, తెలిసే సపడే ఊరుకుండేది.
నేను చూసి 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 వచ్చేది ఆ అప్పాలు చేసుడు అయిపోదు, ఆ డబ్బా డబ్బాలు నిండుతా అంటే కానీ అవి చూడ్డానికే అనిపించేది. ఇతరో ఎరో ఇతరో ఎరో అని ఆ కడుపు కట్టుకొని ఆగి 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 ఆ అన్నం పెడితే కూడా బయట వారేసి వచ్చేది ఆ అప్పాలు ఇతర కావచ్చు అనుకొని. మళ్ళీ తెలియకుండా తెలియకుండా గుమ్మి కింద వారేసేది అన్నం.
కాదురా, ఆ సామెత మారింది. ఇప్పుడు మా అవ్వతోటి మేము కూడా అట్లే చేసేది. నువ్వు చేయబట్టే మారిన దేవుని చేసిన అప్పాలు కూడా తీసుకొని తింటాడు వీడు, తీసుకొని తింటాడు ఊకే. ఒక వాయి కాగానే మొక్కితే సప్లై తింటారు, ఒడిచిపోద్ది అని మొక్కుడు పెడతారా
అని మొత్తం రూల్ చేంజ్ చేసి ఫస్ట్ మొక్కి అందరికి ఇవ్వడం అవన్నీ
రూల్ చేంజ్ అయింది.
అమ్మనే చేంజ్ చేసింది.
ఈ విధంగా ఇట్లా ఉంటది అని చెప్పి ముందుగానే మొక్కుడు పెడతాను.
అవును, ఎందుకంటే నేనేం పట్టించుకోకుంటే ఇక ఎట్లా ఏం పట్టించుకో, సపడే పోయి తింటానన్నట్టు, సపడే పోయి తింటానా
ముందుగా
అట్లా మొక్క ముందే తిరిగి ఆయన వాయి కాగానే చెప్పాలని దండం పెట్టి ఇక కథ వాళ్ళ వారతిగా తింటాను.
ఇక ఈ తింటే
నా పిల్లల కంటే ఎక్కువనా అనుకునేది అమ్మ చిన్నప్పుడు, మేము చిన్నప్పుడు.
అంటే ముందుగానే దేవునికి ముడుతుంది, వీళ్ళు తిన్నట్టు ఉంటది.
మరి అప్పుడు వాళ్ళు
దేవుడు కూడా ఆశపడతాడు ఫస్టే కావాలి కావాలి అన్నట్టుగా, కానీ వీళ్ళు పెట్టరు.
మరి అది కాదు, మరి అట్లా పెద్దలు ఎందుకు ఇట్లా ఆలోచించపోయేది పొలగాళ్ళ గురించి?
ఏమో ఇక వాళ్ళకు ఇక మనం మేము ఆగేది, ఇక వాళ్ళు అట్నే ఆలోచించలేదు.
వాళ్ళ పెద్దవాళ్ళు తిడతారు కదా.
నాకు తెలిసి అప్పుడు పెద్ద ఫ్యామిలీలు కదా, వెంట వెంటనే తింటా అంటే అసలు అందులో ఏం కనబడకపోయాయి కావచ్చు నాకు తెలిసి.
ఎందుకమ్మా గిద గిద పెద్ద డబ్బాలు చేస్తారు, అవి 2 నెలలు తింటారు, అవి మిగిలిపోయింది మళ్ళీ మిగిలిపోవు.
అంతేనా?
2 నెలలు తినే అని చేస్తారు. గిది డబ్బు నేను గింత డబ్బులు పెట్టుకొని తినేది.
అవునే, ఇద్దరు ముగ్గురు కూర్చుంటే ఇగో ఉన్న కుటుంబం అంతా కూర్చుంటే ఇగో ఈ డబ్బులు అప్పాలు ఒకసారి లేచుడే.
ఇగో ఇట్లాంటి ఇట్లాంటి సకినాలు 10 సకినా, నేనైతే సకినాలు 5-6, ఈ గారప్పాలు ఒక 5-6, మడుగులు ఒక 5-6, అరిసెలు ఒక 5-6, కర్షకాయలు ఎప్పుడు చేసేది, కర్షకాయలు ఒక 5-6.
మా దగ్గర గర్జలు అంటారు అవి.
గర్జలో గిర్జలో కర్షకాయ చెప్పినప్పుడు ఇంటి రాదే.
అయ్యో ఇదే అటు సైడ్ ఏమో గర్జలని, ఇటు సైడ్ ఏమో కజ్జికాయలని.
ఇప్పుడు ఏంది ఇదే ఎందుకు వచ్చింది అది?
అట్లా చెప్తున్నా, అట్లా ఉంటాయి పేర్లు. నేను అవి మాట్లాడినప్పుడు వీళ్ళకి నవ్వు వస్తుంది.
ఇప్పుడు నవ్వు రాలేదు నాకెందుకు
అంటే అట్లా
బొగోని బొగోని అంటావు కదా నువ్వు గిన్నెల్ని, బొగోనీలు.
బొగోని అంట
బొగోని ఆకిళ్ళు ఒకడు
అమ్మనైతే ఫుల్ నవ్వేదప్పుడు.
కదా అత్తమ్మ స్టార్టింగ్
చెంబును ముంతానుడు, ముంతాను చెంబనుడు.
ముంతాడు.
అట్లా.
మీరు దొడ్డి పోవడానికి మీరు చెంబును పట్టుకొని పోతారు, మేము ముంతను పట్టుకొని పోతాం.
ఏ మేము పాష లండన్ పోతామంటాం.
అప్పుడు పండుగలప్పుడు కూడా నేను కూడా అత్తగారింటికి వస్తే పగటిలే కళ్ళు తెచ్చేది, రాత్రి 9 అయితే పోసేది ఆ కళ్ళు. చూసుకుంటే ఉండాలి, చూసుకుంటే ఉండాలి.
ఇప్పుడు చెప్తాను డాడీ.
అయితే అప్పుడు ఎట్లా జరిగింది, అది ఎట్లా జరిగింది చెప్తా పాటు. పార్టీలే కళ్ళు తెచ్చేదంటే పార్టీలే ఆయనకు గమనాన్ని చెప్తే తెచ్చి ఇంటికాడ పెట్టిపోయేది. మేము చేనులో పోయేది వచ్చేటప్పుడు, చేనులో పోయి వచ్చేటప్పుడు 7 అయితే ఇంటికి వచ్చేది.
మరి కాదు కాదు, ఒకటి చెప్తా, ఒకటి అడుగుతా.
9 గంటలు
మరి ఎట్లాగో లేటుగా వచ్చేదైనా, మరి అల్లుడు ఎందుకు పిలుచుకోవాలి? అట్లాంటప్పుడు పనికి ఎందుకు పోవాలి?
అల్లుడు పిలుచుకుంటూ వచ్చిన అక్కడిది
అల్లుడే అత్తడా? పిలవకుండా వచ్చిన డాడీ నువ్వు పండుగకి లేదు.
పిలుస్తూనే రమ్మంటేనే పండుగలకే వస్తాం, పండుగలకి వస్తే వీళ్ళకి పని, వీళ్ళకి పని.
పిలుచుకుంటూ అల్లుడు వచ్చిన అక్కడిదిరా. పండుగ తీసుకుపోని వచ్చే, పండుగ తీసుకుపోని వచ్చే, తీసుకుపోని వచ్చాక మాకు పందిరన్నా నేను కూడా బాగున్నా పనికి, నేను అన్నా బిడ్డను ఇంటికాడ అన్నా, నేను కూడా వాళ్ళతో పాటుగా పనికి పోన్నా. వాళ్ళతో పాటుగా పనికి పోయి వచ్చి అప్పుడు 7 గంటలకు వచ్చి వంట చేసేటకు 10, 9 కాకపోతే ఏం చేస్తుంది? అప్పుడు వంట చేసి ఇంత కోడి పిల్లని కోసి ఆ కళ్ళు కోసి ఆ కళ్ళు ఆడబెట్టుకొని కూర్చుంటే డాడీ ఏం చేసేది?
డాడీ నువ్వే బయట నుంచి ఏమైనా తీసుకురావాలి ఇంకా వీళ్ళ కోసం.
అయితే
ఒక్క గిలాస కళ్ళు పోతే గంట సేపటి తాగపోయేది.
కళ్ళుకుంటా చూసుకుంటా కూర్చోవాలి, కళ్ళుకుంటా చూసుకుంటా కూర్చోవాలి. ఆడ కళ్ళుకుండ ఈడ మనిషి, ఆడ కళ్ళుకుండ ఈడ మనిషి.
డాడీకి తడుకున్నాడు కావచ్చు, డాడీకి గిట్ల చూసుకుంటే కావచ్చు. మంచం మీద కూర్చోమంటారు, కూర్చోడం వల్ల డాడీ అటుపక్కనే పోతారా పోయారా, ఆ కళ్ళు నురుగచ్చి కింద పడుతుంది, ఒక గిలాసు తాగినా మంచిగుండు అది పోతారా పోయారా.
లాస్ట్కి వాళ్ళే పోసుకొని తాగేదా, నీకేమన్నా పోసేదా?
ఏ పోసేది పోసేది ఓ 2
ఏ
పోసేది
గిలాసులు పోతే అయిపోయా.
అలసిపోయినామని.
అంతగానం చూసినప్పుడు 2 గిలాసులు తాగుతారు, గిలం తిరిగిమంటారు.
ఎవరన్నా తాగపోయేదిరా చిన్నప్పుడు, ఎవరన్నా తాగపోయేది మేము.
అవును అంతేనా?
తాత తాగడు, నేను తాగా, ఎవరన్నా తాగరు ఇంట్లో, ఎవరన్నా తాగపోయేది.
ఆహా.
ఒక అమ్మమ్మ తాగుతుంది.
అమ్మమ్మ ఒక గ్లాసు 2 గ్లాసులు అమ్మమ్మ తాగుతుంది, అల్లుడు తాగుతుంది, గంతే గంతే.
ఇదండి మా హ్యాపీ సంక్రాంతి. ఇట్లా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము, మంచిగా అనిపించింది. ఇక కుటుంబం అందరితోనే ఇట్లా టైం స్పెండ్ చేస్తా అంటే అసలు టైమే తెలియదు. ఇట్లా ముచ్చట్లు పెడతా అంటే అన్నీ ఇట్లా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాము. మాకున్న ఏదన్నా చిన్న చిన్న కష్టాలు ఎవరికైనా ఉంటాయి కదా, ఆ కష్టాలను కూడా మర్చిపోతాం. మేము అందరం కూడా ఉన్నంతసేపు అదొక సంబరం, అదొక పండగలాగా అనిపిస్తుంది. అందులో ఈ సంక్రాంతి పండుగ కూడా ఇట్లా సెలబ్రేట్
ఇంకా ముచ్చట్లు గొడవ ఇప్పుడు మాట్లాడుతూనే ఉంటాం, కాకపోతే ఇప్పుడు
వీడియో మాత్రం ఎండ్ చేస్తాను అన్నట్టు. అది గిట్లా జరుపుకున్నాం సంక్రాంతి పండగ. ఇంకా నెక్స్ట్ కనుమ అంటే ఇంకా కనుమ ఏం లేదు కదా అత్తమ్మ, మనం అట్లా సెలబ్రేట్ ఏం చేసుకోము. ఇంకా సంక్రాంతి వరకే ఇక గిట్లా చేసుకున్నాము. ఇంతే అండి ఈ వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Bye.